Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పిజి రామ్మోహన్ గారు. ఈ భాగంలో 25వ అధ్యాయమైన మరణం గురించి తెలుసుకుందాం. మీ సంపూర్ణ ప్రేమకు నోచుకున్న ఓ వ్యక్తి మరణం వల్ల సంభవించే వియోగ బాధ హఠాత్తుగా సర్వనాశనం జరిగినట్లు, అత్యంత తీక్షణమైన క్షోభను మీకు కలిగిస్తున్నట్లు ఎప్పుడైనా మీ అనుభవంలోనికి వచ్చిందా? మబ్బుల వెనక్కు జారిన సూర్యబింబం మళ్లీ ఎప్పటికీ మీకు కనిపించదేమోనన్న వేదన ఎప్పుడైనా కలిగిందా? అత్యంత ప్రీతిపాత్రుడైన వ్యక్తి మరణం నిజంగా దుఃఖపూరితమే. మీకే కాదు, ముందుగా వెళ్లిపోయిన వారికి కూడా మీ ఆవేదన పాశాలు వాళ్లను క్రిందకి గుంజుతూ ఉంటాయి కాబట్టి. మీకు దుఃఖాన్ని, నైరాస్యాన్ని కలిగించే విషయాలను మనం ఇప్పుడు చర్చించుకోబోతున్నాం. ఈ పాఠంలో మన దృక్పథం సరైనదైతే మృత్యువు మిమ్మల్ని బాధించదు. మరణించిన వారి కోసం మీరు శోకించరు. మనం బాగా ఇష్టపడే వ్యక్తి మరణం అని మనం అనుకునే స్థితిని అందుకున్నాడని అర్థం కాగా ఏమేమి జరుగుతుందో ముందుగా చూద్దాం. ఏ చీకు చింత లేకుండా మన పనులు మనం చేసుకుంటూ కాలం గడుపుతూ ఉంటాం. ఉన్నట్టుండి ఆకాశం నుంచి పిడుగుపడ్డట్టు ఓ దుర్వార్తను మనం వింటాం. మనకు బాగా ఇష్టం ఉన్నవాళ్లు పోయారని. వెంటనే మన నాడి కొట్టుకునే వేగం పెరుగుతుంది. మన కళ్ల నుంచి అశ్రువులు స్రవించేందుకు సిద్ధపడుతుంటాయి. మన ఆవేదనను తగ్గించే ప్రయత్నం చేస్తూ మామూలుగా ఆహ్లాదకరంగా దర్శనమించే గులాబీ వర్ణాలన్నీ మాయమైపోవడమే కాకుండా దివ్యమైన వెలుగుల్ని ప్రసరించే సూర్యబింబాన్ని వర్షాకాలపు కారుమబ్బులు చుట్టుముట్టినట్లు మన చుట్టూ దుఃఖము, నైరాస్యాలే ఆవరించుకుని ఉంటాయి. ఇప్పుడు మనం మన పాత స్నేహితులైన ఎలక్ట్రానులను కలుసుకుంటాం. ఎందుకంటే ఉన్నట్టుండి మనము దుఃఖపూరితులమైపోతే మన మెదడుల్లో తయారయ్యే విద్యుత్ పరిమాణం కూడా మారిపోవచ్చు. వోల్టేజ్ మారడమే కాకుండా విద్యుత్ ప్రసరించే దిశ కూడా మారిపోవచ్చు. అప్పుడు మన దృక్పథం మారిపోతుంది. సంతోషంగా ఉన్నప్పుడు గులాబీ రంగు కళ్లద్దాల్లో నుంచి ప్రపంచాన్ని చూస్తున్నట్టు అనిపించిన మనకు ఈ చావు వార్త వినగానే నల్ల కళ్లద్దాలు పెట్టుకుని చూస్తున్నట్లు అనిపించి ప్రతి విషయము మనల్ని కృంగదీస్తూ ఉంటుంది. భౌతిక ప్రపంచంలో సాధారణంగా జరిగే స్వాభావికమైన మార్పు ఇది. సూక్ష్మలోకాల్లో కూడా మనం కృంగిపోయే ఉంటాం. ఉత్తమ పదాన్ని అందుకున్న మన స్నేహితుడిని పరమాత్మ చేయాలని ప్రయత్నిస్తున్న మన ప్రయత్నానికి తీవ్ర విఘ్నం కలిగిస్తూ మన స్థూల దేహం మన సూక్ష్మ శరీరాన్ని బలంగా భూమి మీదకు లాగుతూ ఉండడం వల్ల.
మన స్నేహితుడు ఎవరైనా ఓ దూరదేశానికి వెళ్ళిపోయినా మనకు ఎంతో దుఃఖం కలుగుతుంది. భూమి మీద మనం మనల్ని మనమే ఓదార్చుకుంటాం. ఓ ఉత్తరం రాసో, టెలిగ్రామ్ ఇచ్చో, ఫోన్ చేసో ఆ స్నేహితుడి కుశలం కనుక్కోవచ్చు కదా అనే ఆలోచనతో ఉంటాం. అయితే మృత్యువు వాత పడ్డాడని మనం చెప్పుకుంటున్న వ్యక్తితో మాట్లాడే అవకాశం ఏమాత్రమూ ఉన్నట్లు మనకు అనిపించదు. చనిపోయిన వాళ్ళు మనకు అందుబాటులో ఉండరని మీరు అనుకుంటున్నారా? మీరు గొప్ప పొరపాటు పడ్డారని సంతోషంతో తెలుసుకోండి. ప్రపంచంలోని అనేక ప్రఖ్యాత పరిశోధనాలయాల్లో చాలామంది విజ్ఞాన శాస్త్ర పరిశోధకులు మరణించిన వాళ్లతో లేదా శరీరాన్ని వదిలిపెట్టిన వాళ్లతో మాట్లాడేందుకు ఉపయోగపడే ఒక పరికరాన్ని నిర్మించేందుకు సాయశక్తులా ప్రయత్నాలు చేస్తున్నారని మేము మీకు తెలియజేస్తున్నాం. ఈ ప్రయత్నాలు పగటికల వంటివి కావు, అభూత కల్పన వర్ణించే ఆలోచన కాదు. చాలా కాలం నుంచి వినిపిస్తున్న ఓ వదంతి లాంటి వార్త. ఈ పరిశోధనల గురించిన జ్ఞానం అచిరకాలంలోనే అందరికీ వ్యక్తం చేయబడవచ్చు. చనిపోయిన వాళ్లతో సంబంధాలను కల్పించుకునే రోజు వచ్చేలోగా మీరు ఎంతో మేలు వాళ్లకు చేయవచ్చు. ఒక మనిషి శరీరం తన వ్యాపారాలను ఒక్కొక్కటిగా తగ్గించేసుకొని పూర్తిగా ఆగిపోయిన తరువాత ఆ వ్యక్తి మరణించినట్లు మనం చెబుతూ ఉంటాం. మానవుడి మెదడుకు తగినంత ప్రాణవాయువు అందకపోతే కొన్ని నిమిషాల కన్నా ఎక్కువసేపు పనిచేయలేడు. ఈ విషయం గురించి మనం ఇదివరకే చర్చించుకుని నేర్చుకుని ఉన్నాం. శరీరంలో మొట్టమొదటిగా మెదడు చనిపోతుంది. మెదడు పనిచేయడం ఆగిపోయిన తరువాత మిగతా శరీరం మరణించడం అనివార్యం. ఈ చావును మేము ఇలా నెమ్మదిగా సాగదీస్తూ ఉండడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఓ మనిషి మెదడు మరణించిన తరువాత మిగతా అవయవాలకు మెదడు నుంచి అందాల్సిన ఆజ్ఞలు, సలహాలు అందవు. సంకేతాలు అన్నీ ఆగిపోయి నిశ్శబ్దం ఏర్పడుతుంది. డ్రైవరు దిగి వెళ్లిపోయిన తరువాత రోడ్డు మీద నిశ్శబ్దంగా ఉన్న కారులాగా అవయవాలన్నీ కదలకుండా ఆగిపోయి ఉంటాయి. డ్రైవర్ ఇగ్నిషన్ను ఆపేసి దిగిపోయిన తరువాత ఇదివరకు నడుస్తున్న వేగం వల్ల ఇంజనులో నుంచి కొంచెంసేపు చక్రాలు తిరుగుతున్న చప్పుడు వినిపించి తరువాత అవి కూడా ఆగిపోతాయి. తరువాత ఇంజన్ చల్లబడ్డం ప్రారంభమవుతుంది. ఈ విధంగా ఇంజన్ చల్లబడుతున్నప్పుడు సంకోచిస్తున్న లోహాలు చేసే చిన్న చిన్న చప్పుళ్ళు మెల్లమెల్లగా వినిపిస్తాయి. ఇదే విధంగా మానవ శరీరంలోనూ జరుగుతుంది. ఒక్కొక్క అవయవము పాడైపోయి నిస్తేజమైపోతూ ఉంటుంది. అప్పుడు కూడా శరీరంలో నుంచి కొన్ని చిన్న చిన్న చప్పుళ్ళు కండరాలు బిగుసుకుపోతున్నప్పుడు రావచ్చు. 3 రోజుల సమయం తీసుకుని సూక్ష్మ శరీరం కొంచెం కొంచెంగా స్థూల శరీరం నుంచి పూర్తిగా విడివడి బయటకు వచ్చేస్తుంది.
శరీరంతో ఉన్న అన్ని సంబంధాలను తెంపేసుకుంటుంది. బొడ్డు ప్రేగును కత్తిరించిన తరువాత ఆ ముక్క మెల్లగా ఎండిపోయి రాలిపోయినట్లుగానే సూక్ష్మ స్థూల శరీరాలను కలుపుతూ ఉండే సిల్వర్ కార్డు కూడా నెమ్మదిగా తనలో తాను ఖర్చయిపోతుంది. ఈ విధంగా ఇంచుమించు 3 రోజుల పాటు కుళ్ళిపోతున్న స్థూల శరీరంతో పాటు సూక్ష్మ శరీరం దాని దరిదాపుల్లోనే దానితో కొంత సంబంధం పెట్టుకునే ఉంటుంది. ఓ మనిషి మరణించిన తరువాత ఎలాంటి అనుభవం కలుగుతుంది? పరుపు మీద ఆ మనిషి శరీరం ఉంటుంది. మంచం చుట్టూ ఏడుస్తున్న బంధువులు, బహుశా కొందరు మిత్రులు నిలబడి ఉంటారు. గొంతులో ఒక బలమైన కుదుపు ఊపిరితిత్తుల్లో నుంచి మిగిలిన గాలిని చివరిసారిగా బయటకు నెట్టేస్తుంది. పళ్ల మధ్యలో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. గుండె గబగబా కొన్నిసార్లు వేగంగా కొట్టుకుని తడబడి వేగం తగ్గిపోయిన తరువాత ఒక్కసారిగా ఆగిపోతుంది శాశ్వతంగా. శరీరం మొత్తం చిన్న చిన్న ప్రకంపనాలు అక్కడక్కడా జరుగుతాయి. క్రమంగా శరీరం చల్లబడిపోతుంది. సరిగ్గా చావు సంభవించే సమయానికి యోగదృష్టి ఉన్నవారు స్థూల శరీరం నుంచి ఓ నీడలాంటి ఆకారం బయటకు రావడాన్ని గమనించవచ్చు. అలా బయటకు వచ్చిన ఓ మబ్బులాంటి సూక్ష్మ శరీరం లేత వెండి రంగుతో మెరుస్తూ ఆ గదిలోని ఆ శవం మీదే వేలాడుతూ ఉంటుంది. స్థూల శరీరంతో కలిసే చోట్ల సిల్వర్ కార్డు మరీ ఎక్కువగా నల్లబడిపోయి ఉంటుంది. దాన్ని గమనించే వాళ్లకు స్థూల శరీరం నుంచి ఒక నల్లటి దుమ్ము, పొగ సన్న ధారగా పైకి వెళుతున్నట్లు కనిపిస్తుంది. చివరికి సిల్వర్ కార్డు స్థూల శరీరం నుంచి పూర్తిగా విడిపోతుంది. ఇక సూక్ష్మ శరీరం సూక్ష్మలోకాల్లోకి వెళ్లేందుకు సిద్ధపడి స్థూలం నుంచి స్వేచ్ఛను పొందుతుంది. కొత్త జీవితాన్ని అందుకునేందుకు సిద్ధంగా ఉంటుంది. వెళ్లిపోయే ముందు ఒకసారి క్రిందకు చూసుకుంటుంది. ఇంతకాలము తనకు వసతినిచ్చిన దేహాన్ని పరికించాల్సి ఉంటుంది. సాధారణంగా ప్రతి సూక్ష్మ శరీరము శవవాహకంతో పాటు శ్మశానం వరకు వెళ్లి తన స్థూల దేహానికి జరిగే అంత్యక్రియలను స్వయంగా దర్శిస్తూ ఉంటుంది. నొప్పి, దుఃఖం, దిగులు ఏవీ ఉండవు. ఈ గ్రంథంలో మనం నేర్చుకున్న విషయాల లాంటి జ్ఞానం ఏదీ లేని ఒక సూక్ష్మ శరీరధారి ఒక గొప్ప దిగ్భ్రమతో మొద్దుబారిపోయి ఏ అనుభూతులను పొందలేని స్థితిలో ఉంటాడు. గాలితో ఎగురుతూ ఉన్న ఓ గాలిపటం దారం రెండో చివరను పట్టుకుని పరిగెత్తే పిల్లవాడిని అనుసరించే విధంగా, లేక దారంతో కట్టబడి ఉన్న ఓ బెలూన్ వెళుతున్న కారును ఎలా అనుసరిస్తుందో సూక్ష్మ శరీరం తన స్థూల శరీరాన్ని అనుసరిస్తూనే ఉంటుంది. చివరికి సిల్వర్ కార్డు రాలిపోయిన తరువాత అందులో వెండి ఏమీ మిగిలి ఉండదు. అప్పటికి సూక్ష్మ శరీరం పూర్తిగా స్థూల శరీరం నుంచి వేరై పై పైకి వెళ్ళిపోతూ ఇంకో మరణాన్ని పొందడానికి సిద్ధపడుతూ ఉంటుంది. ఈ రెండో మరణంలో ఏమాత్రమూ కష్టమూ నొప్పి ఉండదు.
ఈ రెండోసారి జరిగే మరణానికి ముందే సూక్ష్మ శరీరధారి ఓ అతి విశాలమైన జ్ఞాపకాల మందిరంలోనికి వెళ్లి తన జీవితంలో జరిగిన అన్ని విషయాలను సింహావలోకనం చేసుకోవలసి ఉంటుంది. అక్కడ మీ నేరాలకు శిక్ష విధించేవాళ్లు ఎవ్వరూ ఉండరు. మీకు మీరే శిక్షలు వేసుకోవలసి ఉంటుందక్కడ. మీకన్నా గొప్ప కఠినమైన న్యాయ నిర్ణేతలు ఇంకెవ్వరూ ఉండరు. అక్కడ మీకు గర్వం కాని దురహంకారం కాని ఏవీ ఉండవు. మీరు చేసిన మోసాలు, భూమి మీద మీ అంతట మీరే నిర్ణయించుకున్న అబద్ధపు విలువలు అన్నీ అక్కడ మీ దృక్పథంలోనికి వస్తాయి. భూమి మీద ఎంతో ధనాన్ని మీరు వారసత్వంగా వదిలిపెట్టేసి వచ్చినా, ఎంతో పెద్ద గొప్ప ఉద్యోగాలు చేసినా, గొప్ప గొప్ప వాళ్ళని మీరు అనుకున్న వాళ్లతో పెట్టుకున్న పరిచయాలు, సంబంధాలు ఎన్ని ఉన్నా మీరు నిజంగా అంత ఉత్తములు కారనే విషయం మీకు అక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అనేక పర్యాయాలలో అత్యంత వినయశీలురు, అతి పేదవాళ్లకే ఈ జ్ఞాపకాల మందిరంలో చక్కటి తీర్పు లభిస్తుంది. మిమ్మల్ని మీరు జ్ఞాపకాల మందిరంలో చూసుకున్నాక మీరు మరో లోకంలోని ఓ ప్రదేశాన్ని మీకు తగినదిగా మీరే నిర్ణయించుకుని అక్కడికి వెళతారు. మీరు నరకానికి వెళ్ళరు. నరకం భూలోకంలోనే ఉందని మేము చెప్పే మాటలను నమ్మండి. ఆ నరకమే మన జ్ఞానాన్ని అర్థించే పాఠశాల. భూలోకం మీద మన జీవితం. పాశ్చాత్య దేశాల్లోని గొప్ప రహస్య విద్యావేత్తలు, గొప్ప వేదాంతులు, గొప్ప గురువులు తమ పేరును ప్రచారం చేసుకోకుండా ఉండేవాళ్ళు. తమ నిజ నామాలను అందరికీ బహిర్గతం చేస్తే కలిగే ప్రమాదాన్ని దృష్టిలో ఉంచుకుని జీవించేవారు. ఎందుకంటే తమ పేరులో గొప్ప శక్తి ఉంది. మన పేరును ఒక్కసారి స్పష్టంగా ఉచ్చరిస్తే ఆ మాటలో జన్మించే తరంగాల నాదశక్తి వల్ల ఆ పేరున్న వ్యక్తి ఎక్కడ ఉన్నా బలంగా తిరిగి మళ్లీ భూమి మీదకు రావాల్సి ఉంటుంది. తూర్పు దేశాల్లో కొన్ని చోట్లలో, కొన్ని పశ్చిమ దేశాల్లో కూడా దేవుడిని ఎవరి పేరును మనం పలకకూడదో ఆయన అని వర్ణిస్తూ ఉంటారు. అందరూ దేవుణ్ణి పేరు పెట్టి పిలుస్తూ ఉంటే ఆ విశ్వనాథుడు ఎప్పుడూ భయంకరమైన ఓ హింసను అనుభవిస్తూ ఉండాల్సి వస్తుంది. అనేక మంది గురువులు తాము మరో సన్యాసనామాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ఈ రెండో పేరు మొదటి పేరు కన్నా విభిన్నమైన ధ్వనులతో నిర్మింపబడుతుంది. గుర్తుంచుకోండి, ప్రతి నామానికి ఒక నాదశక్తి ఉంటుంది, ఓ నాద శృతి ఉంటుంది. ప్రతి పేరును మనం ఉచ్చరించినప్పుడు ఓ నిర్దిష్ట ప్రకంపన, ఓ నిర్దిష్ట తరంగదైర్ఘ్యము ఉన్న శబ్దం పుడుతుంది. ఈ శబ్దశక్తి అత్యంత శక్తివంతమై ఉంటుంది. ఎవరైనా తమ నామాన్ని సరిగ్గా పలికితే చాలు, ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నా సరే, ఏ పని చేస్తున్నా సరే, ఒక్కసారిగా చేస్తున్న పని మీద ధ్యాస తప్పిపోతుంది. తిరిగి మళ్లీ చూడాల్సి వస్తుంది.
చనిపోయిన వాళ్ల కోసం మనం బాధపడుతూ శోకిస్తూ ఉంటే ఆ శోకం చనిపోయిన వాళ్లకు క్షేమకరం కాదు. సుఖంగా ఎక్కడికో వెళుతున్న వాళ్ళని ఈ శోకం బలవంతంగా వెనక్కి లాక్కొస్తుంది. కట్టుబట్టలతో ఓ వ్యక్తి నదిలో మునిగితే బట్టలు నీళ్లను పీల్చుకుని బరువెక్కి ఆ వ్యక్తినే ఇబ్బంది పెట్టే విధంగా సూక్ష్మ శరీరధారికి ఒక బరువైన బంధం ఒకటి ఆ శోకం వలన ఏర్పడి ఆ సూక్ష్మ శరీరాన్ని భూమి మీదకు లాగుతూ ఉంటుంది. మనం మళ్లీ ఒకసారి ఈ ప్రకంపనల గురించి ఆలోచిద్దాం. ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశుల ఆవిర్భావానికి, సమస్త విశ్వాల్లో ఉన్న సమస్త జీవరాశుల ఉనికికి కారణము నిజంగా ఈ ప్రకంపనాలే. ప్రకంపనాలలో అంతర్లీనంగా ఉన్న శక్తిని మనం అర్థం చేసుకోవడానికి ఓ ఉదాహరణను గమనిద్దాం. ఓ పెద్ద వంతెన మీద అనేక మంది సైనికులు నడిచి వెళ్లాలనుకోండి. ఇప్పుడు వీళ్ళందరూ ఆ వంతెనని దాటి వెళ్లాలంటే ఆ వంతెన మీద మామూలుగా మనుషులు నడిచి వెళుతున్నట్లే నడవాల్సి ఉంటుంది, చెల్లాచెదురుగా ఓ మందలోని గొర్రెల్లాగా. ఆ వంతెన చాలా బలమైనదిగా ఉంటుంది. దానిమీద ఎంతో బరువున్న ఆర్మీ ట్యాంకీలు, కొన్ని ట్రైన్లు కూడా వెళ్ళినా మోయగలిగినంత బలం కలిగి ఉంటుంది. ఎంతో బరువు ఉన్న ట్రక్కులైనా వరుసగా దాని మీద వెళుతున్నా ముందుగా నిర్ణయింపబడినంత వరకు మాత్రమే వ్యాకోచిస్తూ స్థిరంగా నిలబడి ఉంటుంది. ఇప్పుడు ఆ సైనికులందరూ ఒకే క్రమంతో కవాతు చేస్తూ నడిచారంటే ఈ బ్రిడ్జి మొత్తం మొదట నెమ్మదిగా, తరువాత వేగంగా, తరువాత ఇంకా వేగంగా కంపించి ప్రకంపనాలు మరీ ఎక్కువై ఉన్నట్టుండి కుప్పకూలిపోతుంది. ప్రకంపనాల గురించి మేము ఇవ్వగలిగిన మరో ఉదాహరణ, ఓ వయలిన్ వాద్య విద్వాంసుడు ఎంతసేపు సంగీతాన్ని తన వయలిన్ పైన పలికించినా సుఖంగా ఉంటుంది. కానీ ఒకే నాదాన్ని కొన్ని క్షణాల కాలం పాటు ఒకే స్థాయిలో వాయించాడంటే ఎదురుగా ఉంచబడిన ఓ వైన్ గ్లాసు ఉన్నట్లుండి పెద్ద చప్పుడు చేస్తూ అత్యంత ఆశ్చర్యకరంగా పేలి ముక్కలైపోవడాన్ని మనం గమనించవచ్చు. ప్రకంపనాలను గురించిన ఉదాహరణకు ఒక చివరి అంచు సైనికుల కవాతు అనుకుంటే రెండవ చివరి అంచు సంగతేంటి? ఓంకారం గురించి ఆలోచిద్దాం. ఎవరైనా ఓం మణి పద్మేహం అనే మూడు పదాలను ఒకే నాదంతో కొన్ని నిమిషాల పాటు మళ్లీ మళ్లీ ఉచ్చరిస్తూ ఉంటే ఓ గొప్ప ప్రకంపనా శక్తిని తమలోనే అనుభవించవచ్చు. కాబట్టి పేర్లకు గొప్ప శక్తి ఉందని గ్రహించండి. ఈ భూమి మీద నుంచి వెళ్లిపోయిన వాళ్ళని అనవసరంగా మనం పిలవకూడదని గ్రహించండి. మనం మన దుఃఖాన్ని, బాధల్ని వాళ్లకు ఎందుకు పంచాలి? ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళు అనుభవించిన బాధలు వాళ్లకు చాలవా?
మనం ఈ భూమి మీదకే వచ్చి ఎందుకు చావాలో అని మీరు అనుకుంటూ ఉండవచ్చు. దీనికి సమాధానం, చావు వల్లే మనిషి పరిశుద్ధుడవుతాడు. కష్టాల వల్లే మనిషి పరిశుద్ధుడవుతాడు. అలాగని మరీ ఎక్కువ కష్టాలు కలగాలనుకోనక్కర్లేదు. ఏ పురుషుడు గాని ఏ స్త్రీ గాని తన శక్తికి మించిన కష్టాలను అనుభవించవలసిన అగత్యం లేదు, రాదు. ఈ సత్యాన్ని ఇదివరకే మేము మీతో చర్చించాము. మన శీలానికి పదును పెట్టేందుకు ఎంత కష్టం మనం భరించాల్సి వస్తుందో అంతకన్నా ఎక్కువ కష్టాన్ని ఎవ్వరూ భరించాల్సిన అవసరం కలుగదు. ఓ స్త్రీ దుఃఖాన్ని భరించలేక స్పృహ తప్పి పడిపోయిందనుకోండి. ఈ స్పృహ తప్పిపోవడం అనేది ఒక సేఫ్టీ వాల్వ్ లాంటిది. ఓ ప్రెషర్ కుక్కర్లో ఆవిరి ఎక్కువైతే ఈ వాల్వ్ తెరుచుకుని ఎక్కువైన ఆవిరిని బయటకు పంపించేసి లోపలి ఒత్తిడిని ఉండవలసినంతే ఉంచుతుంది. అలాగే ఈ మూర్ఛ కూడా ఆ స్త్రీకి మరింత బాధను కలిగించకుండా ఉండేందుకే ఈ మూర్ఛ నిర్దేశించబడి ఉంటుంది. ఎంతో ప్రమాదం నుంచి ఆమెను రక్షిస్తుంది. కొన్నిసార్లు గొప్ప మానసిక క్షోభను అనుభవిస్తూ ఉన్న వ్యక్తి మొద్దుబారిపోతాడు. ఇక్కడ కూడా పైన ఉదాహరణలో లాగే ఈ మొద్దుబారిపోవడం అనేది ప్రకృతి మనకు ప్రసాదించిన వరం. మనల్ని సంస్కరించడానికి, శుద్ధి చేయడానికి ఎంత క్షోభ ఉండాలో అంతకు మించిన కష్టం మనకు ఉన్నట్లయితే ఈ వరం మనల్ని రక్షిస్తూ ఉంటుంది. మనం స్పృహలోనే ఉన్నా, అన్ని బాధలు మనకు అర్థమవుతూనే ఉన్నా భౌతికమైన నొప్పి మాత్రం ఉండకుండా మనకు రక్షణ లభిస్తుంది. ఓ మరణించిన వ్యక్తికి ఈ రక్షణ అతని కోసం శోకించే వారిలో ఏర్పడే మొద్దుబారిపోయే గుణం నుంచి లభిస్తుంది. అలా కాకుండా అందరూ తమ పూర్తి స్వాధీనంలో ఉండి విలపిస్తూ ఉంటే వాళ్ళందరి శక్తి ప్రోగై మరణించిన వారి మీద గొప్ప ఒత్తిడి వస్తుంది. ఓ బలమైన పాశం సూక్ష్మ శరీరాన్ని క్రిందకు లాగే ప్రయత్నం చేస్తుంది. కొంతకాలం తరువాత మరణించిన వాళ్లతో మాట్లాడగలిగే శక్తిని మనం అందరము పొందుతామేమో. ఓ టెలిఫోన్ చేసి దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్లతో సులభంగా మాట్లాడగలిగేటట్లు. ఈ పాఠ్యాంశాన్ని శ్రద్ధగా అధ్యయనం చేసి మీ మీద, సృష్టిలోని గొప్ప శక్తుల మీద విశ్వాసం ఉంచి మీరు కూడా మరణించిన వాళ్లతో సంభాషించగల శక్తిని సంపాదించుకోగలరు. టెలిపతి ద్వారా ఈ సంభాషణను జరపవచ్చు. యోగ దృష్టి ద్వారా కూడా దీన్ని సాధించవచ్చు. ఆటోమేటిక్ రైటింగ్ అని పిలువబడే ప్రక్రియ ద్వారా కూడా సాధించవచ్చు. ఈ చివరి పద్ధతిని అనుసరించేటప్పుడు ఒక జాగ్రత్తను మనం తీసుకోవలసి ఉంటుంది. మన అదుపు తప్పే వక్రీకరణ చెందగలిగే ఊహను మన అదుపులోనే ఉంచుకోవాలి. బహుశా మన అచేతనత్వపు మస్తిష్కం నుంచి వస్తున్న ఈ మాటలు అచేతనంగా మనమే కల్పించినవి కాకూడదు. నిజంగా విశ్వంలో ఎక్కడో ఉన్న మరణించిన వ్యక్తి దగ్గర నుంచి మన భావగ్రాహక శక్తి ద్వారా మన అచేతన మస్తిష్కం గ్రహించిన మాటలే అయి ఉండాలి. వాళ్లను మనము చూడలేము, కానీ మనం వాళ్లకు కనిపిస్తూనే ఉంటాం.
ఎప్పుడూ సంతోషంగా ఉండండి. విశ్వాసాన్ని విడిచిపెట్టకండి. విశ్వాసంతో మీరు ఎన్నో మహిమలను ప్రదర్శించగలరు. విశ్వాసంతో పర్వతాలను కదిలించవచ్చు అన్న మాటను మీరు ఎప్పుడూ వినలేదా? విశ్వాసానికి నిజంగా అంత శక్తి ఉంది. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 25వ అధ్యాయమైన మరణం పూర్తయింది. రేపటి నుంచి 26వ అధ్యాయమైన సజ్జీవన సూత్రాల గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.